ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to Thokarayudu channel. ఆషాఢం వస్తే చాలు శాకంబరి ఉత్సవాలు, శాకంబరి అలంకారాలు. ఆషాఢం వస్తూనే ఎంతో సందడిని, సరదాని తీసుకుని వస్తుంది. గ్రామాలలోని గ్రామ దేవతలకు జాతరలు, శాకంబరి అలంకారాలు, మబ్బులు, చిరుజల్లుతో ఆహ్లాదకరమైన వాతావరణం, నవవధువుల చేతి గోరింటాకు, మునగాకు కూర, తాటికాయలు, ఇలా ఎన్నో ఆషాఢ మాస ప్రత్యేకతలు. విజయవాడ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలోని శాకంబరి ఉత్సవాల అలంకారాలు మరియు వివిధ ప్రాంతాలలోని వివిధ ఆలయాలలోని దేవీల శాకంబరి అలంకారాలను చూద్దాం, తరిద్దాం. ఓం శ్రీ మాత్రే నమః.
జై మరిడమ్మ, జై జై మరిడమ్మ, జై మరిడమ్మ, జై జై మరిడమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ క్రోధినామ సంవత్సర ఆషాఢ బహుళ విదియ జయవారం అనగా మంగళవారం శ్రీ మరిడమ్మ అమ్మవారికి శాకాంబరి అవతారం అమ్మవారు ఈరోజు దాల్చారు. మంగళవారం, బుధవారం కూడా అమ్మవారికి శాకాంబరి అవతారం ఉంది. తర్వాత ఈ యొక్క శాఖలన్నీ కూడా భక్తులకి బుధవారం సాయంత్రం ప్రసాదం కింద ఇవ్వబడుతుంది.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి నామ విత్రియవతో పరిణామికాయ విద్మహే మహాశక్తే చ ధీమహి తన్నో మరుడే ప్రచోదయాత్. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మహాదేవీ చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్.
ఓం జాతవేదశేషనవామశోకపరాతే యతో విదహాతి వేదః సనః పరుషదతి దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మఫలే సుజుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుదర్శదర్శే నమః. అగ్నేత్తం వారయానవ్యోస్మాన్ స్వస్తిభిర్దుర్గాణి విశ్వా భూశ్చ పృథ్వే బహుళాన గురువే భవాతోకాయ తనయాయ శూన్యోః విశ్వారణో దుర్గः జాతవేదస్సింధన్ననావాదురుదాజవర్షే అగ్రే అత్రివన్మనసా గృణానోऽస్మాకం బోధ్యవిదాతనూమాం ఉదనాయుధకం సహమానముగ్రమగ్నికం భువేమ పరమాస్వధస్తాదు సనః పరుషద దుర్గాణి విశ్వాక్షామదేవోతి దుర్గాత్యగ్నిः ప్రజ్ఞోచకమేఢ్యోద్ధరేతు ధనాద్యహో దానవ్యः సదత్సే స్వాంత్యాగ్నే తనువం బిభ్రయస్వాస్మభ్యం చ శోభగమాయజస్వ యోభిద్యస్తమయజో నిషిక్తుందవేంద్ర విస్తోరణ సంచరేమ నాకస్య పుష్పమభిసంవసానౌ వైష్ణవేం లోకయహమాదయంతః.